ఓం శ్రీ మాత్రే నమః. navaratri ప్రారంభం తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం సోమవారం, తిథి శ్రవణం, అమ్మవారి అలంకరణ శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి, చీర వర్ణం గులాబీ రంగు చీర, నైవేద్యం పరమాన్నం లేదా రైస్ కీర్, పుష్పాలు మందార పువ్వులు, చదవలసినవి లలితా త్రిపాతి పారాయణం. రెండవ రోజు అనగా తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం మంగళవారం, తిథి శుద్ధ విదియ, అమ్మవారి అలంకరణ శ్రీ గాయత్రీదేవి, చీర వర్ణం ఆరెంజ్ రంగు చీర, నైవేద్యం కొబ్బరన్నం లేదా అల్లపు గారెలు, పుష్పాలు తామర లేదా కలువ పువ్వులు, చదవలసినది గాయత్రి కవచం. మూడవ రోజు అనగా తేదీ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం, తిథి శుద్ధ తృతీయ, అమ్మవారి అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి, చీరవర్ణం నీలపు రంగు, నైవేద్యం మినప వడలు లేదా పులిహోర, పుష్పాలు మల్లె పువ్వులు, చదవలసినది అన్నపూర్ణ అష్టకం. నాలుగవ రోజు అనగా తేదీ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం గురువారం, తిథి శుద్ధ చవితి, అమ్మవారి అలంకరణ శ్రీ కాత్యాయని దేవి, చీర వర్ణం పసుపు రంగు, నైవేద్యం పాయసం లేదా రవ్వ కేసరి, పుష్పాలు మందారాలు లేక మల్లె పువ్వులు, చదవలసినది శ్రీ కాత్యాయని దేవి స్తోత్రం. ఐదవ రోజు అనగా తేదీ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం, తిథి శుద్ధ చవితి, అమ్మవారి అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి, చీరవర్ణం గులాబీ రంగు చీర, నైవేద్యం పూర్ణాలు లేదా రవ్వ కేసరి, పుష్పాలు ఎర్ర గులాబీలు లేదా కలువలు, చదవలసినవి శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఆరవ రోజు అనగా తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం శనివారం, తిథి శుద్ధ పంచమి, అమ్మవారి అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, చీరవర్ణం పసుపు రంగు చీర, నైవేద్యం రవ్వ కేసరి లేదా పాయసాన్నం, పుష్పాలు గులాబీ రంగు పువ్వులు, చదవలసినవి శ్రీ లలితా సహస్రనామాలు. ఏడవ రోజు అనగా తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం ఆదివారం, తిథి శుద్ధ షష్ఠి, అమ్మవారి అలంకరణ శ్రీ మహాచండీదేవి, చీరవర్ణం బంగారు రంగు చీర, నైవేద్యం కట్టు పొంగలి, పుష్పాలు పసుపు రంగు పువ్వులు, చదవలసినవి చండీ దుర్గా సప్తశతి. ఎనిమిదవ రోజు అనగా తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం సోమవారం, తిథి శుద్ధ సప్తమి, నక్షత్రం మూల, అమ్మవారి అలంకరణ శ్రీ సరస్వతీదేవి, చీరవర్ణం తెలుపు రంగు, నైవేద్యం పాయసాన్నం లేక శాకాన్నం, పుష్పాలు తెల్ల తామర పువ్వులు, చదవలసినవి సరస్వతి ద్వాదశనామ స్తోత్రం.
తొమ్మిదవ రోజు అనగా తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం మంగళవారం, తిథి శుద్ధ అష్టమి, దుర్గాష్టమి. అమ్మవారి అలంకరణ శ్రీ దుర్గాదేవి, చీరవర్ణం ఎరుపు రంగు చీర, నైవేద్యం కదబం, పుష్పాలు ఎర్రటి పువ్వులు. చదవలసినది శ్రీ దుర్గా సప్తశతి పారాయణం. పదవ రోజు తేదీ ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం, తిథి శుద్ధ నవమి. అమ్మవారి అలంకరణ శ్రీ మహిషాసుర మర్దిని దేవి, చీరవర్ణం నీలపు రంగు, నైవేద్యం చక్కెర పొంగలి, పుష్పాలు శంకు పువ్వులు. చదవలసినది మహిషాసుర మర్దిని స్తోత్రం. పదకొండవ రోజు అనగా తేదీ రెండు పది రెండు వేల ఇరవై ఐదు, వారం గురువారం, తిథి శుద్ధ దశమి, విజయదశమి. అమ్మవారి అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి, చీరవర్ణం ఆకుపచ్చ రంగు, నైవేద్యం దద్దోజనం, పుష్పాలు ఎరుపు లేదా తెల్ల కలువలు. చదవలసినవి నవదుర్గా స్తోత్రం లేదా సెమీ ప్రార్థన.